హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పూరీ కర్రీ తయారు చేసే విధానం చూపిస్తాను మీకు. ముందుగా కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉల్లిపాయలు 3, ఉల్లగడ్డలు ఒక 4, ఒక పావు కిలో, ఓ పావు కప్పు శనగపిండి, క్యారెట్ 1, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, పసుపు, నూనె, తాలింపు గింజలు. ఈ పదార్థాలతోటి పూరీ కర్రీ తయారు చేద్దాము. చాలా బాగుంటుందండి ఈ విధానంలో చేస్తే. ముందుగా ఉల్లగడ్డలను శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకొని వీటిని మెత్తగా ఉడికించుకుందాము. ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసి ఈ ముక్కలు అందులో వేసి బాగా ఉడికిద్దాము. స్మూత్గా మెత్తగా ఉడికిస్తే మనకి పూరీ కర్రీ అనేది త్వరగా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ ముట్టించేసి ఉడికిద్దాము. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గంట ఆయిల్ వేసాను. తాలింపు గింజలు కూడా వేద్దాము. ఇప్పుడు కొంచెం లైట్గా వేగనిద్దాము తాలింపు గింజల్ని. లైట్గా వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేద్దాము. లైట్గా వేగిపోయాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేద్దాము. ఉల్లిపాయ ముక్కలు అంతగా వేగక్కర్లేదు, లైట్గా మగ్గితే చాలు. క్యారెట్ ముక్కలు కూడా వేద్దాము. ఇవి కొంచెం లైట్గా మగ్గితే చాలు. కరివేపాకు వేసాను. ఇవి లైట్గా మగ్గితే ఈలోపు ఉల్లిపాయలు ఉల్లగడ్డలు ఉడికినాయో లేదో చూద్దాము. అదిగో గెంటుతో ఇలా నొక్కగానే ఉడికిపోయాయండి, మెత్తగా ఉడికిపోయాయి. కొంచెం వాటర్ పోద్దాము. ఇదిగో మగ్గినాయి కదా, క్యారెట్ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు కొంచెం వాటర్ పోద్దాము. కొంచెం లైట్గా 2 నిమిషాలు ఉడికించిన తర్వాత తగినంత ఉప్పు వేసి ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేద్దాము. పూరీ కర్రీ కొంచెం టైట్ లేకుండా లూజ్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది లైట్గా ఉడికిపోయింది కదా, ఈలోపు ఉల్లగడ్డల్ని నీట్గా ఒలుచుకుందాము. ఒలిచిన ఈ ఉల్లగడ్డల్ని మెత్తగా ఇట్లా నొక్కితే చాలు, చిదిరైపోతాయి. ఇవన్నీ కర్రీలో వేద్దాము. బాగా ఉడికిపోయాయి. ఇంకా ఈ ఉల్లగడ్డ ముక్కల్ని, ఉడికించిన ఉల్లగడ్డ ముక్కల్ని ఇందులో వేద్దాము. కొంచెం బాగా ఉడికిపోయింది. ఉల్లగడ్డ ముక్కలు వేసాను. కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దాము. లైట్గా కొంచెం పసుపు వేస్తే చూడటానికి బాగుంటుంది కర్రీ. 2 మినిట్స్ ఉడికితే చాలండి. త్వరగా పూరి కూర బాగా అయిపోతుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. శనగపిండిని కూడా వాటర్లో ఇలా ఉండలు లేకుండా కలుపుకొని ఈ మిశ్రమాన్ని కర్రీలో వేయాలి. చూసారా, బాగా ఉడికిపోయింది. పిల్లలు ఇష్టంగా తింటారు. నానబెట్టిన బఠానీ గింజలు కూడా వేయచ్చు, నేనైతే వేయలేదు. ఇక ఈ శనగపిండి ఉండలు కట్టకుండా కలిపెట్టాలి. గుమగుమలాడే పూరీ కర్రీ పూరీలోకి చాలా బాగుంటుందండి. ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గుమగుమలాడే పూరీ కర్రీ ఈ విధానం చేస్తే చాలా బాగుంటుంది.